దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క అపారమైన ప్రేమ చేత పగటికి పగలు రాత్రికి రాత్రి మనల్ని కాసి కాపాడుచున్న దేవాతి దేవునికి వేలాది కోట్లాది స్తోత్రాలు. అంతా క్షేమంగా ఉన్నారండి. ఈరోజు దేవుని వాగ్దానం సామెతలు గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై ఐదో వచనం. పేరాశ గలవాడు కలహమును రేపును, యెహోవాయందు నమ్మిక ఉంచువాడు వర్ధిల్లును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, కొంతమంది జీవితాలు ఎలా ఉంటాయంటే గొడవలు చాలా ఇష్టం, కలహములు అండి. కలహములు దేన్ని బట్టి వస్తాయంటే హృదయం చెడిపోయి స్వార్థ హృదయాలతో ఉన్నప్పుడు ఎదుటివారిని చూసి సహించలేని తనము, అలాంటి మనసు కలిగి ఉన్నప్పుడు ఎప్పుడు కూడా గొడవలు పెట్టుకోవాలి. ఎవరితో పెట్టుకోవాలా? కొంతమంది గొడవ పెట్టుకుంటేనే కానీ అసలు మనశ్శాంతి ఉండదు. ఆ విధంగా కొంతమంది ఉంటారు. అయితే దేవుని వాక్యం ఏం చెప్తుందంటే యెహోవాయందు నమ్మిక ఉంచువాడు వర్ధిల్లును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని మీద నమ్మకత్వం కలిగి ఉంటే వారు వర్ధిల్లుతారంట. దావీదు మహారాజు అయినప్పటికీ నిజంగా అన్ని వేళల్లో కూడా దేవునిపై ఆధారపడి ఆయన దేవునికి ప్రార్థన చేస్తూ మొర్ర పెడుతూ ఉండేవారు. నా అంగలార్పు వినయ్యా, నా ఆర్తధ్వని విను, నీవే నా కేడెము, నా బలము, నా దుర్గము, నాకన్నీ నీవే అని దావీదు దేవునిపై ఆధారపడి ఉండేవారు. రాజు అయిన అనేక మంది వచ్చి రాజుగారిని మరి సలహాలు కోరుకొని, రాజుగారి సహాయాన్ని వేడుకొని అనేక మంది రాజుగారిని వెంబడించేవారు. కానీ దావీదైతే దేవుణ్ణి వెంబడిస్తూ ఉండేవారు, దేవునితో నడుస్తూ ఉండేవారు, దేవునిపై ఆయన భారమంతా మోపుకుంటూ ఉండేవారు. యుద్ధ భూములకి వెళ్ళినప్పుడు కానీ ఆయన జీవితంలో ఎలాంటి పరిస్థితుల్లోనైనా దేవునిపైనే ఆధారపడ్డారు ఏమండి. అలాగే మనందరము కూడా దేవుని వైపు చూస్తే, దేవుని మీద ఆధారపడితే, ఆయన యందు నమ్మిక ఉంచితే మనం వర్ధిల్లుతాం. దావీదు గొర్రెల కాపరిగా ఉన్నప్పుడు దేవుడు ఆయన్ని మహారాజుగా చేశారు. ఎందుకంటే ఆయన దేవునిపై ఆధారపడ్డారు. మరి నీ జీవితంలో దేవునిపై ఆధారపడుతున్నావా? ప్రార్థన అనుభవం ఉందా? చెడుతనాన్ని విడిచిపెట్టావా? వ్యర్థమైన వాటిని అనుసరించకుండా పవిత్రమైన హృదయాన్ని కలిగి ఉన్నావా? నీ భక్తి విశ్వాసం ఎలా ఉంది? నీ ప్రార్థన అనుభవం ఎలా ఉంది?
దేవునిపై మనం ఆసక్తి కలిగి ఉండాలి. దేవుని మీద విశ్వాసము, భయభక్తులు మనము ఎప్పుడైతే నిలుపుతామో అప్పుడే దేవుడు మనల్ని కూడా ఆశీర్వదిస్తారు. మరి నీవు ఆత్మీయ జీవితంలో ఎదుగుతున్నావా? నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమిస్తున్నావా? ప్రియమైన సహోదరి సహోదర, కలహములకు వెళ్ళడం మంచిది కాదు. దేవుని బిడ్డలమైన మనం తగ్గించుకోవాలి. దావీదు జీవితంలో కూడా ఎంతో తగ్గింపు జీవితం, ఎంతో వినయ విధేయతలు, దేవునిపైనే తన సర్వభారం. అలాగే మనం కూడా దేవాతి దేవునిపై ఆధారపడి రాకడ కొరకు సిద్ధపడదామంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, గొప్ప దేవ, పగటికి పగలు రాత్రికి రాత్రి మమ్మల్ని కాపాడుచున్నావు. ఈ రోజు వరకు మేము సజీవంగా ఉన్నామంటే కేవలం నీ కృప తండ్రి. ఎంత గొప్ప దేవుడు తండ్రి. అవును ప్రభా, ఎంతోమంది లోకాన్ని విడిచిపెడుతున్నారు, అయినా నీవు మమ్మల్ని బ్రతికిస్తున్నందుకు నీకు వందనాలు. అలాగే ముఖ్యంగా మా దేశాన్ని, దేశ నాయకులు కాపాడండి. మా దేశ ప్రజలందరినీ రక్షించండి. మీ దాసులను దాసులను కాపాడండి. రుణాలు, సమస్యలు, ఆర్థిక పరిస్థితులు, ఆయా కష్టాలు ఉన్న ప్రతి బిడ్డలకు ఏసునామంలో విడుదల కలుగును గాక. అందరికీ క్షేమాన్ని ఇవ్వండి. యవ్వన బిడ్డలను కాపాడండి. సర్వ ప్రపంచాలని చల్లగా కాపాడండి. విదేశ స్వదేశాలు ప్రతి బిడ్డలను ఆశీర్వదించండి. మహిమ పొంది శక్తి గల యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.